నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ పొట్లకాయతో. potlakaya fry అనగానే అందరూ కూడా 10 అడుగుల దూరం వెళ్ళిపోతారు. కానీ ఇలా చేస్తే మాత్రం చక్కగా రైస్ కాంబినేషన్తో సూపర్గా తింటారు. మళ్ళీ మళ్ళీ potlakaya చేయమంటారు, అంత సూపర్గా ఉంటుంది ఈ విధంగా fry చేస్తే. మరి ఒక్కసారి అయితే నేను చెప్పిన కాంబినేషన్తో ట్రై చేసి చూడండి. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు కూడా potlakaya ఎంత బాగా ఇష్టపడతారో మీరే చూస్తారు. పొట్లకాయలో బోల్డన్ని పోషక విలువలు ఉన్నాయండి. ముఖ్యంగా బ్లడ్ షుగర్ కంట్రోల్ చేస్తుంది, బ్లడ్లో ఉన్న కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. మరి మనకి potlakaya వలన అయితే జీర్ణశక్తి కూడా పెరుగుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, పోషక విలువలు ఎక్కువ ఉన్న ఈ పొట్లకాయతో చక్కగా ఒకసారి టేస్ట్ చేసి చూడండి.
ఈరోజైతే ఇక్కడ potlakaya fry కోసం అండి నేను పొట్లకాయలు చిన్నవే రెండు తీసుకున్నాను. పొడుగు పొట్లకాయలు కాకుండా చిన్న పొట్లకాయలు. ఇప్పుడైతే ఎక్కువగా సీజన్లో ఇవే వస్తున్నాయి. మరి వీటిని అయితే fry ఎలా చేయాలో చూద్దాం. నేనైతే ఇందులోకి ఒక ఉల్లిపాయ తీసుకున్నాను, ఈ సైజు రెండు పొట్లకాయలకి. వీటికైతే కొంచెం ఉప్పు అలాగే పసుపు పట్టించేసి క్లీన్ చేసుకుంటున్నాను. కొంచెంగా పసుపు అలాగే కొంచెం సాల్ట్ వేసి కొద్దిగా వాటర్ వేసి కలుపుతున్నాను. ఇందులోకి ఎక్కువ అవసరం లేదండి, 2-3 డ్రాప్స్ వాటర్ వేసేసి ఇలా కలిపిన తర్వాత ఈ మిశ్రమం అంతా వీటికి ఇలా పట్టించుకుంటున్నాను. ఇదంతా పట్టించేసి గట్టిగా రుద్దుతూ ఉంటే మనకి ఈ గ్రీన్ పార్ట్ అయితే బయటకు వస్తుంది, పైన వైట్ పార్ట్ అంతా పోతుందండి. చాలా ఈజీగా అయిపోతుంది ఇలా పసుపు ఉప్పు కలిపి రాస్తే. చూసారు కదా, జస్ట్ ఓ పక్కన అప్లై చేస్తూనే ఉంటేనే మొత్తం కూడా క్లీన్ అయిపోయింది. ఇప్పుడు నేను రెండో దానికి కూడా ఇలాగే రాసేస్తున్నాను. ఇప్పుడు ఇవి రెండు కూడా వాటర్తో క్లీన్ చేసేసుకుంటున్నాను. చూసారా, రెండు కూడా వాటర్తో క్లీన్ చేసి పెడుతున్నాను. చూడండి, మనకి 30 సెకండ్స్లోనే చక్కగా అంతా క్లియర్ అయిపోయింది. ఇప్పుడైతే నేను వీటన్నిటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ తొడాల వరకు తీసేసుకుని మధ్యలో ఉన్న గింజల పార్ట్ మొత్తం తీసేసుకుంటున్నానండి నేను. ఇదంతా కూడా తీసేస్తున్నాను. అలాగే 2 కాయలు ఇలాగే చేసేసుకుంటున్నాను. ఇవన్నీ ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ బౌల్లోనే వేసేసుకుంటున్నాను నేను.
చూసారు కదా, మొత్తం కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి ఇదే బౌల్లోకి వేస్తున్నాను. ఇప్పుడు అన్ని ముక్కలు ఇలాగే కట్ చేసి పెట్టుకోవాలి. చూసారు కదా, మొత్తం కూడా ఇలాగే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇందులోకి మనకి వాటర్ కంటెంట్ అయితే ఎక్కువ ఉంటుందని తెలుసు కదా మీకు. ఇందులో కొంచెంగా నేను సాల్ట్ వేసేస్తున్నాను. ఇప్పుడు నేను సాల్ట్ వేస్తున్నాను కదా, ఇంకా నేను కూరలోకి సాల్ట్ వేసే అవసరం అయితే ఉండదండి. అలాగే కొంచెం పసుపు కూడా వేస్తున్నాను. ఇవి రెండు వేసాక వీటిని బాగా కలిపి పక్కన పెట్టేస్తున్నాను. ఇందులోకి అయితే మనకు పిండితే కొంచెం అయితే వాటర్ అయితే పోతుందండి. అలా అని పోషకాలు పోతాయి అని అనుకోవడానికి లేదు. పొట్లకాయలు మనకి మొత్తం కూడా పోషకాలే. లేదు మీరు ఇలాగే కలిపింది తాలింపులో వేసుకుంటానన్నా కూడా వేసేసుకోవచ్చు. fry మనకి పొడి పొడిగా రావాలి అంటే కొంచెం పిండుకుంటేనే బాగుంటుంది. చూసారు కదా, మూత పెట్టేసి పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడైతే ఇందులోకి కారం ప్రిపేర్ చేసుకుంటున్నానండి. దీంట్లోకి కారం అయితే నేను పచ్చి కొబ్బరి ముక్కలు ఒక 2 టేబుల్ స్పూన్స్ ఉండే వరకు చూసుకుంటున్నాను. జీలకర్ర ఒక స్పూను, అలాగే వెల్లుల్లి రెమ్మలు ఒక 7-8 వరకు, దీంతో పాటుగా కారం ఒక స్పూన్ వరకు తీసుకుంటున్నాను. గ్రైండ్ చేసుకుంటున్నాను వీటిని. చూడండి, పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇది తాలింపు పెట్టుకుంటున్నాను. తాలింపు కోసం అయితే ఇక్కడ పాన్ తీసుకున్నాను. దీంట్లో ఒక ఆయిల్ తీసుకుంటున్నాను. నేను ఎక్కువగా తీసుకోకుండా ఈ స్పూన్తో 3 స్పూన్లు మాత్రమే ఆయిల్ తీసుకుంటున్నాను. పొట్లకాయ ముక్కలు ఆల్రెడీ ఉప్పుతో కలిపి పెట్టాం కాబట్టి ఆయిల్ అయితే ఎక్కువగా పట్టదండి. ఇందులోకి తాలింపు గింజలు అన్నీ వేసేసుకుంటున్నాను. తాలింపు గింజలు అన్నీ ఎర్రగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు మొత్తం వేసుకున్నాను. అలాగే పచ్చిమిరపకాయ కూడా, పచ్చిమిరపకాయని నేను ఇక్కడ నిలువుగా ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. ఇక్కడ ఉల్లిపాయలంతా పర్ఫెక్ట్గా వేగిపోవాలండి. 2 నుంచి 3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచుతున్నాను. వెల్లుల్లి కారంలో వేసాను కాబట్టి ఇక్కడ వేయట్లేదు ఇంకా. ఈ లోపల నేను ఇక్కడ ఆల్రెడీ పొట్లకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ పిండి పక్కన పెట్టేస్తున్నాను. ఇక్కడ చూడండి, 2-3 నిమిషాల తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి నేను పిండి పెట్టుకున్న పొట్లకాయ ముక్కలన్నీ వేస్తున్నాను.
లో ఫ్లేమ్లోకి టర్న్ చేశానండి స్టవ్ని. ఇవన్నీ కలిపేసి మూత పెట్టేసేసి మగ్గనిస్తున్నాను. పసుపు ఉప్పు ఆల్రెడీ ముక్కల్లో వేసాను కాబట్టి ఇంకా ఇక్కడ వేయట్లేదు నేను. మనకి పొట్లకాయలో బోల్డన్ని పోషక విలువలు ఉన్నాయండి. ఇదైతే ముందుగా బ్లడ్ షుగర్ని కంట్రోల్ చేస్తుంది, అంతేకాదు బ్లడ్లో ఉండే కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుంది. మరి ఇంకెందుకు, ఎన్నో పోషక విలువలు ఉన్నాయి పొట్లకాయనైతే. సీజన్లో దొరికేటప్పుడు అస్సలు మిస్ చేసుకోకుండా వాడి చూడండి. పొట్లకాయ పెరుగు పచ్చడిగా చేయొచ్చు, పులుసు పెట్టుకోవచ్చు, కర్రీలాగా చేసుకోవచ్చు, fry లాగా 2-3 రకాల వెరైటీస్గా చేసుకోవచ్చు, శనగపప్పు వేసి వండుకోవచ్చు. మొత్తం కలిపేసి మూత పెట్టేస్తున్నాను నేను. మూత తీస్తున్నానండి. ఇక్కడ నాకు లో ఫ్లేమ్లో ఉంచి వేయించుకోవడానికి 7 నుంచి 10 నిమిషాలు అయితే పట్టింది. చూడండి, ముక్క అంతా కూడా చక్కగా వేగిపోయింది. ముక్క అంతా కూడా చక్కగా వేగింది. ఇప్పుడు ఇందులోకి నేను గ్రైండ్ చేసి పెట్టుకున్న కారం వేసేసుకుంటున్నాను. పచ్చి కొబ్బరి అలాగే వెల్లుల్లి కారం మొత్తం కూడా కారం అంతా కూడా ముక్కల్లో కలిసేలాగా కలుపుకోవాలి. ఇక్కడ మొత్తం కూడా ముక్కల్లోకి కారం అంతా కలిసిన తర్వాత 2 నిమిషాల పాటు ఇలాగే ఉంచేస్తున్నాను. 2-3 నిమిషాల తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నానండి. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇంకా చూసారు కదా, potlakaya fry సూపర్గా ఉంటుంది ఇలా చేసుకుంటే. మరి ఇంకెందుకు ఆలస్యం, పొట్లకాయ తినకుండా పరిగెత్తే వాళ్ళకు కూడా ప్లేట్లో పెట్టుకొని తినేంత సూపర్గా ఉంటుంది ఈ potlakaya fry. మరి ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు కూడా మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.